హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? లైఫ్ ఆఫ్ శాంతి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఎవరైనా మొక్కని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు శాంతి, నేను న్యూజిలాండ్లో ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మీరు కనుక నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే ఇప్పుడు పంజాబీ వెడ్డింగ్, సారీ నా పెళ్ళి అవుతుందని మీకు తెలుసు కదా. సో మేము హిందూ ట్రెడిషన్లో వెడ్డింగ్ చేసుకున్నాం. ఇప్పుడు సుఖ్మన్ వాళ్ళ ట్రెడిషన్ పంజాబీ వెడ్డింగ్లో కూడా, I mean ట్రెడిషన్లో కూడా చేసుకోబోతున్నాం. సో the రే ఇవాళ మార్నింగ్ హిందూ వెడ్డింగ్ అయింది. సో ఇప్పుడు ఈవినింగ్ బ్యాంగిల్ సెరమనీ అనమాట. వాళ్ళకి ఒక రసం లాగా ఈ పింక్, ఈ రెడ్ కలర్ చూడా ఉంటాయి కదా, మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. సో ఇవి వేస్తారనమాట. యాక్చువల్లీ మావయ్య వేయాలంట, మావయ్య లేకపోతే ఇంకా బ్రదర్ వేయొచ్చు. అండ్ then ఈ కల్లీడా అంటారు అనుకుంటా దీన్ని. సో ఇవి రెండు వేస్తున్నారు. దీనికి వేసుకునే బేస్ వెతుక్కోవాలి. So let's go.
మీకు నా వీడియోస్ చూస్తే అర్థమవుతూనే ఉండాలి అబద్ బుష్రా నాకు ఎంత క్లోజా అని చెప్పేసి. వాళ్ళు ముస్లిమ్స్ అయినా సరే నా కోసం హిందూ వెడ్డింగ్లో నా మావయ్య అయినా కాళ్ళకి మెట్టలు పెట్టాడు. సేమ్ ఇక్కడ అన్నయ్య రెస్పాన్సిబిలిటీ తీసుకొని నా నా చేతులకి బ్యాంగిల్స్ వేయడానికి అబద్ బుష్రా నా వదిన అన్నయ్యలాగా కూర్చున్నారనమాట. ఇవాళ పంజాబీ వెడ్డింగ్లో ప్రతి దానికి మజ్జిగలో కానీ మిల్క్లో కానీ అన్నీ పెట్టి అది శుద్ధి చేయడానికి అనుకుంటా. సో అలాగా ట్రెడిషన్ని స్టార్ట్ చేస్తున్నారు. నాకు కూడా చాలా కొత్తగా అనిపించింది. బ్యాంగిల్ డైరెక్షన్ తిప్పకుండా ఫార్వర్డ్లోనే వెయ్యాలి అని చెప్పారు. ఆ తర్వాత అబద్ బుష్రా ఏమో ఏదో కాంపిటీషన్లో వేస్తున్నట్టు గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా వేశారనమాట. ఇది కాంపిటీషన్ ఏమీ కాదు, ఎవరి పేస్లో వాళ్ళు వేయచ్చు, కాకపోతే ఇద్దరు వెయ్యాలని చెప్పి వాళ్ళతో బ్యాంగిల్స్ వేయించారు. మొత్తం బ్యాంగిల్స్ అన్నీ తనే వాళ్ళిద్దరే వేశారు. ఆ తర్వాత కలీడా కూడా వాళ్ళే వేశారు నాకు.
Cry. Cry, please.
For what your bhaiya is finally getting married.
Are you crying that a bhabhi is coming?
To be honest ఈ ఈవెంట్ టైంకి నాకు అస్సలు ఓపిక లేదు, నిద్ర కూడా లేదు. నేను ఫాస్ట్గా అయితే పడుకుందాం అనుకున్నాను, ఆ రోజు కూడా కుదరలేదనమాట. నా ముఖంలో చూస్తే మీకు తెలిసిపోయి ఉండాలి. హవెవర్ పెళ్లిలో ఎందుకో తెలీదు అలా అందరూ చుట్టూ ఉంటే అలా లైట్గా ఓపిక వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా వీళ్ళు బ్యాంగిల్స్ వేసిన తర్వాత అందరూ నాకు వచ్చి స్వీట్ తినిపించి తర్వాత నాతో ఫొటోస్ కూడా తీసుకున్నారు. చాలామంది ఫ్రెండ్సే వచ్చారు, కానీ చాలా వీడియోస్ మిస్ అయితే ఏమనుకోవద్దు, ఎందుకంటే పూజ సాహితీ ఫోన్లో వీడియోస్ అన్ని రికార్డ్ చేసింది. తను వెల్లింగ్టన్లో ఉంటుందన్నమాట. పెళ్లి రిసెప్షన్ అయిన నెక్స్ట్ డే మార్నింగే వాళ్ళు ఫ్లైట్కి వెళ్ళిపోయారు. సో నాకు కుదిరిన వీడియోస్ నేను తీసుకోగలిగాను, కానీ ఆ తర్వాత తీసుకోలేకపోయాను. మళ్ళీ మళ్ళీ చెప్తాను, అసలు పెళ్లి టైంలో నాకు ఎమోషనల్గా ఎవరైనా సపోర్ట్గా ఉండి అన్నీ ఒక నాకు హెల్ప్ఫుల్గా ఉంది ఎవరు అంటే మెయిన్గా పూజనే. తర్వాత ఖ్యాతి, అందరూ హెల్ప్ చేశారు. కాకపోతే మెయిన్గా పూజ లైక్ ప్రతి ఈవెంట్కి అక్కడే ఉండి friends two different Punjabi people Telugu people ఉన్నారు కదా, అందరిని ఒకే ట్రాక్ మీద నడిపించడానికి ట్రై చేసింది. ఆ తర్వాత ఏమో మీరు నా ముందు వీడియోస్ చూస్తే తెలిసి ఉండాలి, నేను హిందూ వెడ్డింగ్ టైంకి పెట్టుకున్న మెహందీ కోన్ సరిగ్గా లేకపోవడం వల్ల పండలేదనమాట. అందుకని సుఖ్మన్కి వాళ్ళ వదినలోనే ఒక తెలిసిన ఆవిడ, ఆవిడ కూడా ఇలా మెహందీ పెడతారంటే ఆవిడని పిలిపించి నాకు మెహందీ పెట్టించారు. సో ఈసారి నేను ఏం చేశానంటే రెడీ టు ఆహ్, అంటే మనం పెట్టిన వెంటనే కోన్ ఒక వన్ అవర్‌లో కలర్ వచ్చేస్తది చూసారు. ఆ కోన్‌తో నేను పెట్టించుకున్నాను. మొత్తం లెగ్స్‌కి, హ్యాండ్స్‌కి అస్సలు కుదురుగా కూర్చోలేకపోయాను. వాళ్ళు కుదురుగా కూర్చో, కూర్చో అని చెప్పేసి నన్ను ఒక కార్నర్‌కి కూర్చోపెట్టారనమాట. నేను వేసుకున్న డ్రెస్ సుఖ్మన్ స్పెసిఫిక్‌గా డిజైన్ చేయించాడు నాకు పంజాబ్‌లో. నాకు ఈ కలర్, ఆ థ్రెడ్ వర్క్ ఎగ్జాక్ట్‌గా అలా కావాలని చేయించుకున్నాను. నాకైతే ఇది బాగా నచ్చింది. ప్రపంచంలో నేను ఒక్కదాన్నే అయి ఉండొచ్చు. పెళ్ళైపోయిన తర్వాత కూడా మళ్ళీ పెళ్ళికి రెడీ అవుతున్నాను. ఆ రోజు డిన్నర్ చేసి నైట్ ట్వెల్వ్ కల్లా పడుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ కల్లా లెగాల్సి వచ్చింది. ఎందుకంటే మేకప్ ఆర్టిస్ట్ వచ్చింది. ఇది వచ్చేసి నా డ్రెస్. నేను లే హౌస్ ఆఫ్ స్వస్తిక్ నుంచి దీన్ని డిజైన్ చేయించుకున్నాను. ఈ లెహెంగా మీద మా లవ్ స్టోరీ ఉంది. నేను నా వెడ్డింగ్ అవుట్ఫిట్స్ అని నెక్స్ట్ వీక్ ఒక క్లియర్ వీడియో పోస్ట్ చేసి క్లియర్‌గా డీటెయిలింగ్‌గా చూపిస్తాను. ఎందుకంటే ఈ లెహెంగా గురించి నాకైతే చాలా క్వెరీస్ వచ్చాయి. హిందూ వెడ్డింగ్ మ్యాట్ లుక్ బాగానే ఉంది కానీ నా ఫేస్‌కి అంత సెట్ అవ్వలేదేమో అని నాకు అనిపించింది. నేను అందుకని స్పెసిఫిక్‌గా చూసి ఇలాగ నాకు గ్లోయీ మేకప్ కావాలని వేయించుకున్నాను. ఈ పెళ్లి టైంలో ఒకే ఒక్క యాంగ్జైటీ థింగ్ నాకేమైందంటే మేకప్ ఆర్టిస్ట్ ఆవిడ కొంచెం నాతో రూడ్‌గా బిహేవ్ చేశారనమాట. ఎందుకంటే న్యూజిలాండ్‌లో ఇల్లు బేసికల్‌గా ఆహ్, ఎక్కువ మంది జనాల కోసం చేసింది కాదు. ఎందుకంటే ఇక్కడ కబోర్డ్ సిస్టమ్ అవేమీ ఉండవు. సో జనాలు ఇంట్లో ఎక్కువైపోయేటప్పటికి నా సైడ్, సుఖ్మన్ సైడ్ థింగ్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మరి అవన్నీ చూసి ఆవిడ అనాయింగ్‌గా ఫీల్ అయ్యారో ఏమో తెలియదు కానీ she was bit rude with me. ఆవిడైతే ఇంటికి వస్తున్నారంటే I really felt చాలా యాంగ్షియస్ అనమాట. నేను అందుకనే ఆవిడ క్రెడిట్స్ ఎక్కడా ఇవ్వట్లేదు. ఆవిడ వర్క్ అయితే spot on, but however treating other people ఏదో నాకేదో తెలియనట్టు బిహేవ్ చేశారు. I was not happy about that. And నేను ఒక్కొక్క మేకప్‌కి సిక్స్ హండ్రెడ్ డాలర్స్ పే చేశాను. మొత్తం three look. So three into hundred and Sravanthi హెయిర్‌కి ఎక్స్ట్రా హండ్రెడ్ డాలర్స్ పే చేశాను. సో కట్ షార్ట్ అది తీసేస్తే ఇలాగా చేతికి అందరికీ కట్టాలంట. మేబీ సంకల్పం లాగా అనుకుంటా. మమ్మీకి కట్టాలని నాకైతే ఎవ్వరూ చెప్పలేదు. అందరూ కట్టుకున్నారు కానీ మా మమ్మీ చేతికి లేకపోతే ఫైనల్‌గా చాలా ఫీల్ అయింది. సో మమ్మీను చెల్లి నా చేతికి కట్టాలి. నేను మిగతా వాళ్ళందరికీ కట్టాలి. ఆ కట్టడంలో మమ్మీ కట్టడం మర్చిపోయాను. సో అలా ఫీల్ అయింది. గురుద్వారా దగ్గరికి వచ్చేసాం. ఫస్ట్ మేమే వచ్చాం. సుఖ్మన్ మమ్మల్ని అక్కడ almost thirty to forty minutes wait wait చేయించాడు. సో గర్ల్స్ సైడ్ అందరం ఆన్ టైంకి వచ్చేసాం. వన్ మోర్ థింగ్, మన హిందూస్కి సిక్స్కి ఏంటంటే సిక్స్కి అస్సలు లైక్ మనకులాగా ముహూర్తాలు ఉండవు. ఏదైనా సరే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ లోపు చేయాలన్నమాట. అంతకు మించి వాళ్ళకి ఏం లేదు. సో అందుకని లేట్గా వచ్చాడు. నాకైతే ఇలా ఎంట్రన్స్ ఉండాలి అని కోరిక సినిమాలో చూసినప్పుడు హైట్ డిఫరెన్స్ వల్ల వాళ్ళకి ఫస్ట్ మేనేజ్ చేయడం అవ్వలేదు. ఆ తర్వాత హవెవర్ మేనేజ్ చేశారు. కానీ దీన్ని గురుద్వారాలోకి ఎంట్రన్స్ లేదనమాట. నా దగ్గర క్లియర్ వీడియో లేదు. వీడియోగ్రాఫర్స్ దగ్గర నుంచి వీడియో వెయిట్ చేస్తున్నాను ఆ వీడియో రీల్ పోస్ట్ చేయడానికి. ఎందుకంటే ఇది one of the favourite moment నాకు. అండ్ that నా ఫేవరెట్ గర్ల్స్తో లైక్ అలా ఎంట్రన్స్ చేయడం నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే ఇలా అబ్బాయి వచ్చి కూర్చొని పోతాడనమాట. తర్వాత నన్ నేను రావాలి. సో అక్కడున్న ఉన్నారు కదా అక్కడ బుక్, దాన్ని గురుగ్రహం సాహెబ్ అంటారు. సో బేసికల్గా సిక్స్ ఆ బుక్ని గురువుగా దేవుడుగా పూజిస్తారు. సో సుఖ్మన్ వచ్చినప్పుడు ఫస్ట్ అక్కడ కప్పడానికి ఒక దాన్ని పర్దా అంటారు కదా, తను తీసుకొచ్చాడు. నేను కూడా ఒకటి తీసుకురావాలన్నమాట. సో మేమిద్దరం అక్కడ పెడితే పెళ్లి టైంలో వేస్తారు. అండ్ తర్వాత వాళ్ళకి కూడా మనకి మనం ఏడు అడుగులు ఎలా వేస్తాము అండ్ వాళ్ళు అలాగా నాలుగు రౌండ్స్ వేస్తారు. అంటే ప్రతిదీ వాళ్ళు పాట అని ఒకటి ఉంటుంది. సో అది చదివి ప్రతిసారి దండం పెట్టుకొని కూర్చొని మళ్ళీ ఒక సెంటెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ దండం పెట్టుకొని లెగిసి అలా రౌండ్ వేయాలన్నమాట. నాకైతే లోపల can can ఉండి లెగడానికి చాలా కష్టమైంది. సుఖ్మన్ ఏమో ఫాస్ట్గా కూర్చొని పోతున్నాడు, ఫాస్ట్గా నుంచొని పోతున్నాడు. నేను ఇప్పటికీ సుఖ్మన్కి చెప్తున్నా, ఒకరోజు నా can can లెహెంగాతో వేసి ఫాస్ట్గా కూర్చొని నుంచోబెట్టాలి సుఖ్మన్కి, అప్పుడు తెలుస్తుంది అసలు అమ్మాయిల ప్రాబ్లం ఈ అబ్బాయిలకి. అంతే, పెళ్ళి మ్యాక్స్ ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. ఆ తర్వాత ఫోటోషూట్ అనమాట. చాలా మంది అని అడిగారు అసలు పంజాబీ ఫుడ్లో అసలు ప్లేట్లో ఏమీ ఎక్కువ వెరైటీస్ లేవని. ఇది గురుద్వారాలో కదండి, అక్కడ మేము చేసుకున్నది మ్యారేజ్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి. సో ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ కల్లా పెళ్ళి అయిపోయింది. ఎందుకంటే మేము మ్యారేజ్ చేసుకుంది సండే. సండే బేసికల్గా చాలా ఎక్కువ బిజీగా ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ లంచ్ టైం బిఫోరే మాకు పెళ్ళి అయిపోవాలి అని చెప్పేసి చెప్పారు. సో అందుకని టెన్ టెన్ థర్టీ కాబట్టి స్నాక్ ఉంటే స్నాక్ తీసుకున్నారు అందరూ. తర్వాత ఫుడ్ ఇంటి దగ్గర ఉందన్నమాట, కిచిడి, దాల్ అండ్ రోటీ. ఇది మీరు చాలా సినిమాల్లో చూసుండొచ్చు. ఇలాగా కలీడా కొడితే ఎవరి మీద పడితే వాళ్ళకి పెళ్ళవుతుందని చెప్పేసి. సురభి ఏమో వద్దు నాకు పెళ్ళొద్దు అని అంటే తనకి మాత్రం పెళ్ళవ్వాలని చెప్పి తనకే పడింది అనమాట. సో ఎవరెవరు వద్దంటే వాళ్ళ మీద పడింది. అబ్బాయిలది వీడియో లేదు. అబ్బాయిలో కూడా ఒక అబ్బాయి అసలు నాకు ఇప్పుడే పెళ్ళొద్దంటే ఆ అబ్బాయి ఒక్కడి మీదే పడింది అనమాట. అండ్ ఇంకొక పంజాబీ ట్రెడిషన్ ఏంటంటే మరదళ్ళు చెప్పులు కొట్టేస్తారు కదా, దానికి వాళ్ళు డబ్బులు అడగాలి మరదళ్ళు. సో యాక్చువల్లీ పూజ, శ్రవంతి, సురభి అసలు వీళ్ళు ఈ సంగతి మర్చిపోయారు. నేను కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు నాకు గుర్తొచ్చి వాళ్ళని పిలిచి అసలు చెప్పులేంటో తన ఫుల్ ఫోటో ఉంటే ఆ ఫోటో ఇచ్చి మరీ పంపించా అనమాట. ఇలా బ్రెయిన్ అసలు అలా వర్క్ అయింది ఆ రోజు. వన్ ల్యాక్ నుంచి ఐఫోన్ దగ్గర నుంచి నెగోషియేట్ చేసి చేసి ఫిఫ్టీ డాలర్స్ పర్ పర్సన్ అయితే ఫైనల్గా తీసుకున్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా పంజాబీ రిచువల్స్ ఉన్నాయని చెప్పారు మాకు. హిందూ వెడ్డింగ్కి మన మీద పసుపు అండ్ then జీలకర్ర బెల్లం అన్నీ అయిపోతాయి కదా, పోస్ట్ వెడ్డింగ్ షూట్ తీసుకోవడానికి అవ్వలేదన్నమాట. నాకైతే చాలా డ్రీమ్ ఉంది. నా వైట్ శారీ నేను కావాలని పట్టి పట్టి అదే కొనుక్కున్నాను. అది అన్నిటికన్నా కాస్ట్లీ శారీ అనమాట. కానీ నా మేకప్ కూడా పింక్ శారీ మీదకి మ్యాచ్ అయిపోయి ఈ వైట్ శారీ మీదకి సరిగ్గా రాలేదనమాట. సో తర్వాత ఎప్పుడైనా రెడీ అయ్యి ఇంకా ఫొటోస్ తీయించుకోవాలి కానీ సో హిందూ వెడ్డింగ్కి ఆ ఫోటోషూట్ కుదరలేదు. అందుకని అట్లీస్ట్ పంజాబీ వెడ్డింగ్కైనా ప్రాపర్గా ఫోటోషూట్ చేయించుకుందాం పెళ్ళైన తర్వాత అని చెప్పి ఇంటి దగ్గర క్రా కాన్వెల్ పార్క్ ఉంటే ఆ పార్క్ దగ్గరికి వచ్చామన్నమాట. మీలో చాలామంది చూసుండొచ్చు, నేను photography one of the best decision ever. Actually సుఖ్మనే multiple people దగ్గర కొటేషన్ తీసుకొని ఫైనల్గా వీళ్ళని ఓకే అనుకున్నాం. వీళ్ళని మీట్ అయ్యి ప్రీ వెడ్డింగ్ షూట్కి మాట్లాడినప్పుడు కూడా అసలు ఫొటోస్ ఎలా వస్తాయో ప్రీ వెడ్డింగ్ షూట్ బట్టే తెలుస్తుంది కదా అని చెప్పేసి నాకైతే అస్సలు ఎక్స్పెక్టేషన్ లేదు. బట్ హవ్ఎవర్ వన్స్ నా ప్రీ వెడ్డింగ్ షూట్ వీడియోస్ వచ్చాక I'm like damn, మేమైతే బెస్ట్ డెసిషన్ తీసుకున్నాం. అండ్ ఆల్సో మాకు చాలా you know better ప్యాకేజ్కి వచ్చింది. అండ్ మోరో వెరీ కంఫర్టబుల్ అనమాట. కొన్నిసార్లు ఫోటోగ్రాఫర్స్ ఇబ్బంది పెడతారు కదా, అసలు ఏమీ లేదు, మనం ఎలా ఉంటే న్యాచురల్గా దానిలోనే వాళ్ళు షార్ట్స్ తీసుకున్నారు. ఫోటోషూట్ కోసం స్పెసిఫిక్గా ఈ కార్ తీసుకొచ్చారనమాట. ఈ పంజాబీస్తో షో అసలు మామూలుగా ఉండదు, ఇది మాత్రం నేను ఇంకా లైఫ్ లాంగ్ భరించాల్సిందే. సో ఈ కార్ వేసుకొని ఇంటికి వెళ్ళాం. సో ఇంటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫస్ట్ సుఖ్మన్ వాళ్ళ మమ్మీ ఒక మిల్క్తో దిష్టి తీస్తారు. ఆ దిష్టి తీసింది ఆవిడ తాగడానికి ట్రై చేస్తారు, సుఖ్మన్ ఆపాలి. సో ఆ వీడియో నా దగ్గర మిస్ అయింది. ఆ తర్వాత శ్రవంతి ఏమో మన ట్రెడిషన్ మనం ఎందుకు మిస్ అవ్వాలని చెప్పేసి ఎంట్రన్స్లోనే ఆపేసింది అనమాట.
It's another note. You give me both. You give me both.
First names.
Hundred dollars नहीं I'd say my
First Sukhman needs to tell.
You say first how
No, no, first you have to tell.
What I have to say? My wife's name is Prashanti.
You, yeah.
पूरा ना
Then your name. First your name, then her name.
You don't know my name.
I don't know. I don't know.
Oh, that's a ritual. That that's I know. <laughs> That's a ritual you need to.
My name is Sukhmandeep Singh and my wife's name is Prashanti Ganchoti.
Hmm. Yeah, okay.
I am Prashanti. My husband name is Sukhmandeep Singh.
Oh, so nice.
ఆ తర్వాత మళ్ళీ ఏదో స్వీట్ తినిపించే సెరమనీ. పంజాబీస్‌కి, స్వీట్స్‌కి ఏంటో ఆ లింక్ గానీ, ఆ తర్వాత మళ్ళీ మజ్జిగలో మనకి బిందులో ఎలాగ రింగ్ పెట్టి ఆడిస్తారో వీళ్ళు మజ్జిగలో కాయిన్స్ ఏసి ఆ రింగ్ ఏసి అది ఆడాలనమాట. ఫైవ్ టైమ్స్ నేనే విన్ అయ్యాను. అబ్బాయి సైడ్ వాళ్ళందరూ unhappy, but how does it even matter? పెళ్లి కూతురు హ్యాపీగా ఉంటే చాలు. నేను హ్యాపీగా ఉంటున్నప్పుడు మా ఆయన హ్యాపీగా ఉంటే చాలు. ఆ తర్వాత మెహందీలో సుఖ్మన్ పేరు రాయించాననమాట. అది కనిపెట్టాడు. సారీ, వీడియోస్ ల్యాండ్‌స్కేప్‌లో లేవు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ దగ్గర తీసుకోవడం త- కదా. ఫైనల్‌గా రిసెప్షన్‌కి రెడీ అవ్వడానికి నాకు వన్ అవర్ టైం ఉంది. That's it for today video అండి. ఇంకా మంచి మంచి నా లైఫ్ మూమెంట్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. Stay tune.